హైదరాబాద్ నగరంలో కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా హయత్ నగర్, వనస్థలిపురం, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో దట్టమైన వర్షం పడడంతో రహదారులపైకి వరద నీరు వచ్చి చేరింది. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన నీరు నేరుగా నేషనల్ హైవేపైకి రావడంతో ఎల్బీ నగర్, హయత్ నగర్ మధ్య ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రహదారులపై భారీగా నీరు నిలవడంతో వాహనాలు ముందుకు కదల్లేక కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు కురిసినప్పుడు ఇలా రోడ్లు జలమయం కావడం సాధారణమైపోయింది.